Hello friends, నేను మీ Shalini. Welcome back to our channel Shalini Specials. ఈ వ్లాగ్ వచ్చేసి మేము భద్రాచలం వెళ్తున్నామండి. భద్రాచలంలో మా పాప కూచిపూడి ప్రోగ్రామ్ ఉంది కాబట్టి అక్కడికి వెళ్తున్నాం. వీడియో ఎండింగ్ వరకు చూడండి, మీకు మంచి ఎంటర్టైన్మెంట్ అయితే ఉంటుంది. అలాగే ఇది నా మెమరీస్ కోసం కూడా మేము చేసుకున్న వీడియోస్. ఇక్కడ నేను ఎక్కువ పెద్దగా ఏం షూట్ చేయలేదు, జస్ట్ అక్కడక్కడ చిన్న చిన్న వ్లాగ్స్ లాగా షూట్ చేశాను. ఇంకా ఓకే, ఇక్కడ మేము ఎర్లీ మార్నింగ్ ఇంకా ట్రైన్లో వెళ్ళామన్నమాట. ఇంకా ట్రైన్లో ఇంకా నిద్ర లేచాము, అయిపోయింది. అక్కడికి మేడం వచ్చేసి 10 to 12 లోపల ఉండమన్నారు. ఆల్రెడీ మాకు ట్రైన్లోనే 7-8 అయిపోయింది భద్రాచలంకి వెళ్ళే లోపల. ఇంకా మేము లేచింది కూడా 6:30కి అలా లేచామన్నమాట. నైట్ ట్రైన్ అంటే మేము జడ్చర్ల టు సికింద్రాబాద్కి వెళ్ళి సికింద్రాబాద్ నైట్ మాకు ట్రైన్ ఉండే అనమాట. 12:30 1 అట్లా ఉండే. అప్పుడు ఎక్కితే ఇంకా ఎర్లీ మార్నింగ్ 7 to 7:30 అయిపోయింది మేము రీచ్ అయ్యే లోపల. ఇంకా అక్కడికి రీచ్ అయ్యేదే ఆల్రెడీ లేట్ అయింది కాబట్టి ఇంకా అక్కడికి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా పాపకు మేకప్ అది లేట్ అవుతుందని చెప్పి మేము అక్కడికి వెళ్ళిపోయినాం డైరెక్ట్గా. ఇంకెళ్ళి పాప మేకప్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. తన ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది. అచ్చం కుందనం బొమ్మలాగా అనిపిస్తుంది అండి. అసలు మేకప్ వేసిన ప్రతిసారి నా దిష్టే తగులుతుంది అనిపిస్తుంది. చాలా అందంగా అయితే ప్రతి ప్రోగ్రామ్ చేసినప్పుడు ప్రతిసారి రెడీ అయినప్పుడు అలా అలా అనిపిస్తుంటుంది, చాలా చక్కగా అనిపిస్తుంది. ఇంకా ఈవినింగ్ స్టేజ్ అంతా కూడా రెడీ అయిపోయింది. స్టేజ్ ఎక్కడంటే మనకి పైన భద్రాచలంలో గర్భగుడి అయితే ఉంటుంది కానీ దానికి ఆపోజిట్లోనే ఉండే అనమాట. పైన గుడికి ముందరనే ఉండే. ఇంకా అక్కడనే ఇంకా ప్రోగ్రామ్ అంతా కూడా అంతా సెట్ అయిపోయింది. ఇంకొక 5 to 10 మినిట్స్లో ప్రోగ్రామ్ అంతా కూడా స్టార్ట్ అయిపోతుంది. ఇంకా అందరైతే ఆల్రెడీ సమ్మర్లో మన వల్ల కాదు అసలు. నేను శారీ అయితే తీసుకెళ్ళాను కానీ అక్కడున్న ఎండలకి నాకు అస్సలు శారీ కట్టుకోవాలనిపించలేదు. సింపుల్గా ఒక డ్రెస్ వేసుకొని అయితే వచ్చేసాను. ఇంకా ఈవినింగ్ అయ్యే కొద్దీ కొంచెం చల్లగా అనిపించింది. కానీ ఇంకా పాపను రెడీ చేయడం, కొంచెం తనకు తినిపించడం, ఆ పనులన్నీ ఉంటాయి కాబట్టి ఇంకా మనం మేనేజ్ చేయలేము. ఇంకా చాలా చెమటలు, అసలు ఎండ మండిపోతుంది అయితే లేదు. ఇంకా ఈవినింగ్ ఆ సన్సెట్లో హ్యాపీగా అనిపించింది. కొంచెం ఎండ వెళ్ళే కొద్దీ ఈవినింగ్ కొంచెం చల్లగా అనిపించి కొంచెం ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యే లోపల హాయిగా అనిపించింది అనమాట. అక్కడ ఎండకి ఇప్పుడు పిల్లల మేకప్ అంతా కూడా కొంచెం చెమటలతో ఖరాబ్ అయిపోతుండే, కానీ ఓకే చల్లబడింది. ఇక్కడ మా పాప ప్రోగ్రామ్ కూడా స్టార్ట్ అయిపోయింది. నేను ఫస్ట్ అయితే సాంగ్తోనే పెట్టాను వీడియో, కానీ సాంగ్తో పెడితే ఏంటంటే నాకు కాపీరైట్ వస్తుంది. మా పాప ఏ పాటకు చేసిందంటే సుత్త బ్రహ్మ పరాత్పర రామ ఆ సాంగ్ అయితే చేసింది. మీరు ఒకవేళ వీలైతే మీ మొబైల్ వేరే ఒక మొబైల్ ఉంటే ఆ సాంగ్ పెట్టుకొని ఈ పాట చూడండి. నా వాయిస్ ఓవర్ నేను సౌండ్ తగ్గించేసి అప్పుడు చూడండి, చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. చాలా చక్కగా చేశారు పిల్లలందరూ కూడా. నేను మిగతా పిల్లల వీడియోస్ కూడా షూట్ చేశాను. పెద్ద పిల్లలంతా చాలా చక్కగా చేశారు. కానీ ఆ వీడియోస్ పెట్టడానికి నాకు వీడియో లెంత్ ఎక్కువైపోతుందని నేను వీడియో అయితే పెట్టట్లేదు. ఇది కూడా నేను మొత్తం సాంగ్ అయితే పెట్టలేదు అనమాట, కొంచెం పెట్టాను. ఎందుకంటే ఫుల్ సాంగ్తో పెడితే బాగుంటుంది, సాంగ్ లేకుండా బోర్ అనిపిస్తుంది కాబట్టి పెట్టలేదు. ఇంకా ఈవినింగ్ ప్రోగ్రామ్ అయ్యేసరికి 8:30 9 అట్లా అయిపోయింది. ఇంకా నేను డిన్నర్ చేసి ఇంకా రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకున్నాం. నెక్స్ట్ మీ పిల్లలకు కూడా ఏదైతే ఇంట్రెస్ట్ అంటే స్టడీస్ ఉండాలి, కంపల్సరీ ఉండాలి. ఈ కాలంలో ఆడపిల్లలకైనా సరే మగపిల్లలకైనా సరే స్టడీస్ అనేది కంపల్సరీ ఉండాలండి. దాంతోపాటు వాళ్ళకి ఏదైతే ఇంట్రెస్ట్ ఉందో, కొంతమంది పిల్లలకి ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క ఇంట్రెస్ట్ అయితే ఉంటుంది. సో ఆ ఇంట్రెస్ట్ని తల్లిదండ్రులుగా మనం తెలుసుకొని వాళ్ళనే ఆ రంగంలో రాణించేందుకు మనమే సపోర్ట్ చేయాలి. కాబట్టి సో మీ పిల్లల్ని కూడా అలా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఓకే, మేము నెక్స్ట్ డే వచ్చేసి ఇంకా ఈ ప్రోగ్రామ్ అయిపోయినాక ఇంకా రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకున్నాం. నైట్లో ఆల్రెడీ ఇంకా టైర్డ్ అయిపోతారు కదా, ఇంకెక్కడికి వద్దని చెప్పి పడుకున్నాం. ఇంకా నెక్స్ట్ డే అయితే ఇంకా పాపికొండలు చూద్దాం అనేసి చెప్పి ఇంకా భద్రాచలం టు మనకు అక్కడ నుంచి 1 అవర్ అయితే పడుతుంది. అక్కడ నుంచి మనకి ఆటోలు అనేవి ఈజీగా దొరుకుతాయండి. వాళ్ళ దగ్గర బుక్ చేసుకున్నామంటే వాళ్ళే తీసుకెళ్ళి మళ్ళీ తీసుకొచ్చి మన రూమ్ దగ్గర వాళ్ళే డ్రాప్ చేసేస్తారు. ఇంకా అక్కడ బోటింగ్ అది ఉంటుంది పాపికొండల్లో. వాళ్ళు చాలా చక్కగా చూపిస్తారండి మనకి. ఈ బోటింగ్లో మనకి ఎండాకాలం కాబట్టి కింద ఏసీ రూమ్ లాగా కూడా కొంచెం హాల్ లాగా ఉంటుంది. కానీ బోటింగ్లో మనం పైకి వెళ్తేనే ఏసీ ఉండదు. కానీ ఫస్ట్లో స్టార్ట్ అయ్యే వరకే మనకి కొంచెం ఆ ఎండ అనేది ఉంటుంది. వన్స్ స్టార్ట్ అయ్యి కొంచెం ఒక 5 to 10 minutes లోపలికి వెళ్ళిపోయినామంటే వాటర్లోకి చాలా చల్లగా ఉంటుంది. మనం చుట్టూ వాతావరణం అంతా నేచర్ని ఇష్టపడే వాళ్ళైతే మనం చుట్టూ చక్కగా చూస్తూ ఎంజాయ్ చేయొచ్చండి. ఇక్కడే ఇలా ఉందంటే ఇంకా మనం లోపలికి వెళ్ళాక చాలా బాగుంటుంది. వీడియో ఎండింగ్ వరకు చూడండి, మీకు చాలా మంచిగా అనిపిస్తుంది. నేచర్ని ఎవరైతే ఇష్టపడతారో ఖచ్చితంగా వాళ్ళకి ఈ వ్లాగ్ అయితే నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇక్కడైతే ఇంకా పిల్లలు ఇద్దరు కూడా అమ్మ ఫొటోస్ దింపుతుండే ఇందాక ఇంకా అయిపోయింది.
అంటే ఈ విలేజ్ కానీ కాదు, ఇంకా మనం ఫ్రంట్ చూడబోయేటువంటి ప్రతి విలేజ్ కూడా రైట్ లెఫ్ట్ లో కనిపించేవంటి ప్రతి విలేజెస్ కి కూడా సోలార్ సిస్టమ్ ద్వారా లైటింగ్ అందించారండి.
ఇంకా అక్కడ నుంచి ఇక్కడ నేను వచ్చేసి వాళ్ళు వాయిస్ వాళ్ళు చెప్తున్నారనమాట, ఇక్కడ మనకి ఇంకొంచెం దూరం వెళ్తే ఈ శివాలయం అది వస్తుంది మనకి.
ఆ సోలార్ సిస్టమ్ కూడా మనకు కనిపిస్తుంది. లెఫ్ట్ లో చూస్తే మనకి చిన్న గుట్ట పైన మనకి బిల్డింగ్ కనిపిస్తుంది.
కొద్ది దూరం వెళ్తే అక్కడ ఆపుతారు కాసేపు. బోట్ అయితే ఒక హాఫ్ అన్ అవర్ ఆగుతుంది, ఒక 20 మినిట్స్ అలాగా.
బిల్డింగ్ ఎదురుగానే ఫ్రంట్ సైడ్ గా సోలార్ సిస్టమ్ కూడా కనిపిస్తుంది.
ఈ మనకి ఏదో అంటారు అబ్బా, అక్కడ ఒక ఫేమస్ ఫుడ్ కూడా ఉంది, నాకు తెలియదు, మర్చిపోయాను.
అండ్ అలాగే ఇంకొక 20 నిమిషాల్లో అటు శివాలయం టెంపుల్ అండ్ పేరంటాలపల్లి విలేజ్ చేరుకోబోతున్నాం.
కానీ మీకు తెలిసి కమెంట్స్లో చెప్పండి. అక్కడ పాపికొండల దగ్గర ఒక ఫుడ్ అయితే ఉంటుంది, అది ఏంటో అన్నది కూడా నాకు కమెంట్స్లో చెప్పండి.
ఫస్ట్ స్టాప్ అండ్ బోట్ అక్కడ ఆగిపోతుంది. ఇంకొక 10 నిమిషాలు 20 నిమిషాల్లో బోట్ ఆగుతుంది.
ఇంకా అక్కడికి వెళ్ళి ఇంకా అక్కడ కాసేపు ఆపిన తర్వాత మనకి ఈ బోటింగ్లోనే ఆఫ్టర్నూన్ లంచ్ కూడా వాళ్ళే అరేంజ్ చేస్తారనమాట.
ఫోటోస్ వీడియోస్ తీసుకోవాలనుకున్న తీసుకోవచ్చు. అలాగే మేడం వాటర్ కాల్ చేశారా?
లంచ్ కూడా చాలా బాగుంటుంది, అన్నం, పప్పు, అలాగే కర్రీ, పెరుగు అన్నీ ఉంటుంది. చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా ఏం ఇబ్బంది ఉండదండి. హాయిగా మనం ఫుడ్ కూడా తినిపించేసుకోవచ్చు మన పిల్లలకి. ఇంకా అలా అయిపోయినాక ఈ బోట్లో అనేది ఎంటర్టైన్మెంట్ కూడా చాలా బాగుంటుంది. అలా అని మనం ఇంకా రోజు మొత్తం ఆ వన్ డే మొత్తం పడుతుంది, కానీ రోజు మొత్తం సైలెంట్గా అలా కూర్చొని చూడలేము కదా. అలా అని బోట్లో కూడా మనకి ఎంటర్టైన్మెంట్ అనేది పెట్టారనమాట. ఆ ఎంటర్టైన్మెంట్ అనేది చాలా బాగుంటుందండి. నేను మా ఆయన కలిసి ఫస్ట్ టైం డ్యాన్స్ చేసామన్నమాట. సో ఆ వీడియో మిస్ కాకుండా చూడండి. అక్కడైతే నేను వాయిస్ ఓవర్ ఇమ్మను, వాళ్ళు ఏం చెప్పారో నేను అదే అలాగే పెట్టేస్తాను నెక్స్ట్ క్లిప్లో అయితే. ఎందుకంటే వాళ్ళు చెప్పిన ఆ ఎంటర్టైన్మెంట్ అనేది చాలా బాగుంటుంది. ఎవరైనా వెళ్తే భద్రాచలం వెళ్ళినప్పుడు పాపికొండలు వెళ్ళడం మాత్రం మిస్ అవ్వద్దండి. ఎందుకంటే చాలా బాగుంటుందండి ఆ వ్యూ కానీ, ఆ నేచర్ కానీ, వాళ్ళ ఎంటర్టైన్మెంట్ కానీ బోర్డులో మీరు చాలా బాగా ఎంజాయ్ చేస్తారనమాట. సమ్మర్లో మంచిగా ఒక ట్రిప్ వెళ్ళేసి రండి. అంటే మనం యాక్చువల్గా మనం చాలా చాలా దూరం వెళ్తుంటాం, కానీ మన దగ్గరలో ఉండే వాటిని చాలామంది మర్చిపోతుంటారు. అంటే కొంతమందికి తెలియని కూడా తెలియదు, చాలామందికి తెలిసి ఉంటుంది, వెళ్తారు. ఇలాగే మన ఇండియాలో ఉండే వాటిల్లో వెళ్తారు. కానీ మన దగ్గర దగ్గర ఉండే ప్లేసెస్ని కూడా చూస్తూ అలా బాగుంటుందండి. దూరంగా అంతంత ఖర్చులు పెట్టుకొని వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. మన దగ్గరలోనే మనకి తగిన బడ్జెట్లోనే మనం చూసుకోవచ్చు. ఇక్కడ చూసారు కదా ఎంత చక్కగా ఉందో అసలు. పాపికొండలకి అనేది స్టోరీ చాలా బాగుంటుంది. వాళ్ళు ఆ స్టోరీని కూడా అక్కడ బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అసలు ఎంత చక్కగా ఆ స్టోరీ అంతా చెప్పడానికి చాలా లెంత్ అయిపోతుంది కాబట్టి నేను ఏది కూడా చెప్పను. ఆల్మోస్ట్ అందరికీ తెలిసి ఉంటుంది కాబట్టి నేను చెప్పట్లేదండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ ఎంటర్టైన్మెంట్ యాప్ ఉంటుంది. నేను అది అలాగే వీడియో క్లిప్ పెట్టేస్తున్నాను, చూసి ఎంజాయ్ చేయండి.
చూసారా? చూసారా సార్? మీరు చూసారా? చూసారంట నాటి బాయ్. ఓకే సార్, ఆ బోట్ లో ఒక మోస్ట్ ఫేమస్ స్టిల్ ఒకటి ఉంటుందండి, అది ఒకసారి మన వాళ్ళు చూపించండి. ఒకసారి స్టిల్ పట్టుకోండి, ఒకసారి మీరు పట్టుకోండి సార్, పట్టుకోండి స్టిల్, అలా స్టిల్ పట్టుకోండి సార్ ప్లీజ్. పట్టుకోండి. మీరు ఫ్రంట్కి రండి మేడం, మీరు ఫ్రంట్కి వచ్చి నిలబడండి. స్ట్రైట్ గా చేతులు చాపండి, స్ట్రైట్ గా చేతులు చాపండి, చేతులు చాపండి అండి బాబోయ్.
ఇక్కడ మా దగ్గర టైటానిక్ పోజ్ ఒకటి పెట్టించారనమాట. ఫుల్ నాకు అయితే నవ్వు వచ్చింది, సిగ్గేస్తుంది అసలు. ఇంకా సాంగ్ పెట్టారు కానీ ఆ సాంగ్ కాపీరైట్ వస్తుందని పెట్టలేదు.
చాలు. ఓకే సరే, మీరు అలాగే పట్టుకోండి సార్, అప్పుడే వదిలేయకండి.
ఇంకా ఇక్కడైతే నేను మా వారితో కలిసి ఫస్ట్ టైం డ్యాన్స్ చేశాను. అంటే నేను ఒక్కతే చేస్తుంటాను, ఇన్స్టాలో రీల్స్ చేసుకుంటుంటాను, కానీ ఆయనతో కలిసి డ్యాన్స్ చేయడం అయితే ఫస్ట్ టైం.
సో మేము మమ్మల్ని ఫ్రంట్ నుండి చెప్తారు ఎలా చేస్తారో చేయాలండి, ఓకేనా? ఒక 1 మినిట్ మాత్రమే. మీరు అందరూ కలిసి ఒకసారి గట్టిగా చెప్పండి కొనండి, కమా.
ఎందుకంటే ఇంకా మనం రాని వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు అనమాట. సో మనకు వచ్చింది మనం చేసుకుంటూ పోవాలన్నట్టు నేను ఎప్పుడు కూడా ఆయనకి ఇబ్బంది పెట్టాను, నా పాటికి నేను చేసుకుంటుంటాను అనమాట. ఇంకా అక్కడ ఆ రోజు ఫస్ట్ టైం చేశాను, చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ చూసారు కదా, మనకైతే డాన్స్ అయితే చాలా ఇష్టం. నన్ను వదిలేసి ఒక్కతనే కూడా ఎగురుతూ ఉండిపోతాను 1 అవర్ అయినా సరే. ఇంకా ఆయనతో కలిసి చేయడం ఓకే, చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. మీరు కూడా ఒకవేళ మీ ఆయనతో కలిసి డాన్స్ చేయలేదా, చేయాలనుకుంటుంటే నిజంగా ఆ బోట్కి అయితే వెళ్ళండి, మీతో చేయిస్తారు. అసలు రాకపోయినా చేయిస్తారు. వాళ్ళు అయితే అంత మంచి ఎంటర్టైన్మెంట్ ఇస్తారు నిజంగా. వాళ్ళు ముగ్గురు అబ్బాయిలు ఉండే అన్నమాట. ఆ తమ్ముళ్ళు అయితే నిజంగా ఎంత బాగా చేశారంటే అంత బాగా చేశారు. వాళ్ళ నెంబర్ కూడా ఇచ్చారండి. అంటే మనకు ఒకవేళ మన ఇంట్లో ఫంక్షన్స్ ఉన్న ఎంటర్టైన్మెంట్ కోసం వాళ్ళైతే అలా కూడా ఈవెంట్స్ చేస్తుంటారనమాట. వాళ్ళ నెంబర్ ఇచ్చారు కానీ మర్చిపోయాను, అది ఎక్కడ దొరుకుతలేదు, పోయింది. సో ఇంకా అక్కడ నుంచి ఈవినింగ్కి ఈ బయటకు వచ్చేసరికి 4-5 అయ్యింది. అక్కడ నుంచి మళ్ళీ 1 అవర్ రిటర్న్ భద్రాచలం వెళ్ళాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా రూమ్ వెకేట్ చేసి మేము అక్కడ నైట్ ట్రైన్ ఇంకా మళ్ళీ మాకు ఉంటుంది ఈవినింగ్. ఇంకా అక్కడ నుంచి రూమ్ వెకేట్ చేసి వెళ్ళిపోయాము. ఇంకొకే బై బై భద్రాచలం అని చెప్పేసి వెళ్ళిపోయినామంటే ఇదే అండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe to our channel Shalini Specials. మరిన్ని మంచి వీడియోతో మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు మన వీడియోస్ చూస్తూ ఉండండి. Take care, bye, have nice day.